పెట్టుబడి పెట్టాలి, ఆ పెట్టుబడితో జీవితాంతం ఆదాయం పొందాలి అనుకునే వాళ్లకు ఇల్లు కొనటం ఒక మంచి ఆప్షన్. ఇల్లు కొని అద్దెకిస్తే మార్కెట్ వాల్యూ బట్టి ఇంటి రేటు పెరుగుతుంది, అద్దె కూడా వస్తుంది. కానీ అద్దెకిచ్చేటప్పుడు ఆ ఆస్తిని స్వాధీనం చేసుకోవడం అనేది గుర్తుంచుకోవాల్సిన అవసరం. మీరు ఆస్తిని అద్దెకిస్తే కొన్ని విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక వ్యక్తి పన్నెండు సంవత్సరాల పాటు నిరంతరంగా అక్కడే ఉంటే ఆ ఆస్తిని ఆక్రమించుకోవచ్చట. దీనినే అడ్వర్స్ పొజిషన్ అని అంటారు. రూల్స్ ఏం చెబుతున్నాయంటే, ఆస్తి యజమాని పన్నెండు సంవత్సరాల్లో ఎటువంటి బిల్స్ కట్టకుండా అద్దెదారు ఆస్తి దస్తావేజు, నీటి బిల్లు, విద్యుత్ బిల్లు మొదలైన వాటికి సంబంధించినటువంటి రుజువులు సమర్పించాలి. పన్నెండేళ్ల పాటు ఎలాంటి ఫిర్యాదు లేకుండా భూమిని సేకరిస్తే అతనే యజమానిగా పరిగణిస్తామని రెండు వేల పద్నాలుగులో సుప్రీంకోర్టు చెప్పింది. ప్రైవేట్ ఆస్తిపై యాజమాన్య హక్కును క్లెయిమ్ చేయడానికి కాలపరిమితి వచ్చేసి పన్నెండు సంవత్సరాలైతే గనక ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తికి కాలపరిమితి ముప్పై సంవత్సరాలట. అద్దెదారు పన్నెండు సంవత్సరాలు ఆక్రమించినట్లయితే యజమాని ఫిర్యాదు చెయ్యకపోతే అతను ఆస్తికి యజమాని కావచ్చట. ఆస్తిని తిరిగి స్వాధీనం చేసుకోవడం అనేది సున్నితమైన అంశం మరియు దాని గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. మీరు మీ ఆస్తిని అద్దెకిస్తే జాగ్రత్తగా ఉండండి. సమయానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడం మరియు సరైన సమాచారాన్ని కలిగి ఉండడం అనేది చాలా అవసరం. తద్వారా మీరు భవిష్యత్తులో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉంటారు.